ఓం శ్రీ మాత్రే నమః. ఈ బంగారు గాజులు, ఈ రాళ్ల గాజులు నాకు వచ్చిన గిఫ్ట్ ఇది. యాభై యాభై గ్రాముల గాజులు. అది చాలా పెద్ద స్టోరీ జరిగింది. నా జీవితంలో మర్చిపోలేనంత ఆనందదాయకమైన కథ. నైన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది August ఇరవై శ్రావణ మాసం, అప్పుడు August ఇరవైని వరలక్ష్మి వ్రతం అయింది. దానికి ముందు జస్ట్ ఒక వారం ముందు అనుకుంటా, దూరదర్శన్, అప్పుడు మాకు అసలు కేబుల్ కనెక్షనే లేదు. ఓన్లీ దూరదర్శన్లోను ఋతురాగాలు అవి వచ్చే టైం అనుకుంటా. కొత్తగానేమో కలల తీరం అనే సీరియల్ స్టార్ట్ అవుతుందని చెప్పి ముందే announce చేశారు. నేను చూ బాగా చూసేదాన్ని అప్పుడు. సీరియల్స్ రెండు మూడో వచ్చేవంతే, ఓన్లీ డీడీ సప్తగిరి దూరదర్శన్ అనమాట. అప్పుడు ఆ కలల తీరం అన్నది ఎపిసోడ్ నంబర్ వన్ నేను చూశాను, చూడటం జరిగింది. అప్పుడు ఒక క్వశ్చన్ వేసి, ఒక ప్రశ్న వేసి, ఈ ప్రశ్నకి సమాధానం, అది ప్రశ్న ఏంటో కూడా గుర్తులేదు. సరిగ్గా ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వరలక్ష్మి వ్రతం రోజు. ఇప్పుడు నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరలక్ష్మీవ్రతం రోజు, నిన్న కాక మొన్న, ఇవాళ ఆదివారం, శుక్రవారం నాడు ఇప్పుడు అమ్మవారికి వేసిన ఈ గాజులు చూసుకుని నేను తెగ మురిసిపోతూ ఈ కథ అంతా ప్రతి ఏడు గుర్తు చేసుకుంటాను. ఇప్పుడు యూట్యూబ్లోను ఛానల్ అంటూ ఉంది, మీరందరూ చాలామంది చూస్తున్నారు కదా, అందుకని మీకు అందరికీ కూడా చెప్పాలనిపించి ఇది ఇప్పుడు తీస్తున్నాను అనమాట వీడియో. ఇప్పుడు ఈ గాజులు ఇరవై ఐదేళ్ళు కరెక్ట్గా పూర్తయింది ఈ వరలక్ష్మి వ్రతానికి. ఈ గాజులు గిఫ్ట్గా నాకు వచ్చి అప్పుడు ఆ సీరియల్ దూరదర్శన్లో వచ్చిన సీరియల్ చూశాను. ఆ క్వశ్చన్ ఏంటో మరి ఎవరి పేర్లు అడిగారో ఏదో, అదే ఫస్ట్ టైం అనుకుంటా నేను సీరియల్ చూస్తుంటే వాళ్ళు క్వశ్చన్ వేయటం, దాని సమాధానం రాసి పంపించమంటం ఇదంతాను. సరే, అప్పుడు మా అమ్మాయి పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయింది అమెరికా. నైంటీ ఎయిట్లో పెళ్ళి అయిపోయింది, వెళ్ళిపోయింది. మా అబ్బాయి కాలేజీకి వెళ్ళిపోయాడు. నేను మా వారి మా వారు ఈసీఐఎల్లో చేస్తూ ఉండేవారు, Dr.A.S.Nagar దగ్గర ఉన్నది మౌలాలి. ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు. నాకు ఒక వారం ముందు ఫోన్ కాల్ వచ్చింది. మర్చిపోయాను, చెప్పలేదు కదా. ఫోన్ కాల్ వచ్చే ముందు, ఈ వరలక్ష్మి వ్రతం ముందు ఒక వారం ముందేమో మరి ఆ సీరియల్లో ఎపిసోడ్ నంబర్ వన్ టెలికాస్ట్ చేశారు. అదేదో రాశారు, ఏమో క్వశ్చన్ గుర్తులేదు. దానికి Post card, competition post card మీద ఆన్సర్ రాయమన్నారు. సరే అని పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కాంపిటీషన్ పోస్ట్ కార్డు తెచ్చుకుని నేను ఆన్సర్ రాసి పంపించాను. ఆ క్యారెక్టర్ల నేమ్స్ అనుకుంటా అంతే, అంతకు మించి నాకు ఇంకేం గుర్తులే, పెద్ద కష్టమేమీ కాదు. కాకపోతే సీరియల్ చూస్తేనే కదా తెలుస్తుంది. రాసేసాను, పోస్ట్ చేసేసాను, అయిపోయింది. ఆ తర్వాత నాకు కాల్ వచ్చింది. ఆ కాల్ చేసింది ఎవరంటే శ్రీమతి కొడాలి అనితా చౌదరి, ప్రొడ్యూసర్స్ శ్రీ కొడాలి వెంకటేశ్వరరావు గారు. వీరు ఏం చేశారంటే హైటెక్ సిటీ దగ్గర ఒక బిల్డింగ్ రెంట్కి తీసుకుని అందులో షూట్ చేస్తున్నారట ఈ కలల తీరం అనే సీరియల్లో. అందులో హీరో హీరోయిన్లు ఎవరంటే పాత అశోక్ రావు, స్వర్గం నరకం అనే సినిమాలోనూ పెద్ద హీరో అనుకుంటా ఆయన. తర్వాత రమ్యశ్రీ అనే ఒక అమ్మాయిని వైజాగ్ నుంచి కొత్త అమ్మాయి అంట తీసుకొచ్చారు. వాళ్ళిద్దరూనమాట ఆ సీరియల్లో ఉన్నారు. ఆవిడ సరే ఇంతకీ ఆవిడ కాల్ చేసి, కొడాలి అనితా చౌదరి అన్న ఆవిడ కాల్ చేసి, ఇలాగా పోస్ట్ కార్డు తీసాము, కాంపిటీషన్ పోస్ట్ కార్డు, మీ పేరు వచ్చింది, మీకు యాభై గ్రాములు బంగారం వచ్చింది, ఇస్తాము, కాకపోతే ఇది ఫస్ట్ ఎపిసోడ్ కదా, మీరు వస్తే కనుక ఈ హైటెక్ సిటీ మా బిల్డింగ్ సో అండ్ సో అని చెప్పారు అడ్రస్సు, మీరు వస్తే కనుక వీడియో తీస్తాము, వీడియో తీసి అది టెలికాస్ట్ చేస్తాము, అది వరలక్ష్మి వ్రతం రోజు మీకు ఆ సీరియల్ స్టార్ట్ అయ్యే ముందే. అప్పుడు ఆ సీరియల్ ఎన్నింటికి స్టార్ట్ అయిందో కూడా కరెక్ట్గా గుర్తులేదు, ఈవినింగే వచ్చేవి. ఆ సీరియల్ స్టార్ట్ అయ్యే ముందు అది మేము టెలికాస్ట్ చేస్తాము, మీరు రాగలరా అన్నారు. యాభై గ్రాములు బంగారం వచ్చిందంటేనే నాకు ఇంకా పట్టలేని సంతోషం, ఆనందం, కంగారు అన్నీ వచ్చేసినాయి అనమాట. అవునా నాకు వచ్చిందా అని ఇప్పుడు రమ్మ సికింద్రాబాద్ రావాలి మీరు, అక్కడికి మేము ఫోర్ సిక్స్లు ఉన్న కారు పంపిస్తాము, ఆ కారులో మీరు ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర మేము షూట్ చేసి ఈ బిల్డింగ్కి మీరు వస్తే కనుక అక్కడ వీడియో తీస్తామని చెప్పారు. సరే ఏజ్ ఎంత అని అడిగారు, చెప్పాను. ఇంకా డీటెయిల్స్ అడిగారు, చెప్పాను. సరే పెట్టేశాక నేను మా వారికి ఈసీఐలోను డ్యూటీలో ఉన్నారు. ఇదంతా ఎప్పుడు ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అనుకుంటా. మా వారికి కాల్ చేసి నేను చెప్పాను ఇలా వచ్చిందంటే ఆయన సరే వెళ్దాము అని అన్నారు. అంత అర్జెంటుగా ఎందుకని చెప్పిందంటే ఆవిడ మార్కెటింగ్ మేనేజరు శ్రీ నీలేష్ మెహతా అని ఆయన, ఆయన బాంబే వెళ్ళిపోతారు ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్కి, ఆయన ఉండగానే రావాలి అని అన్నారు. అందుకని సరేనని మా వారు వచ్చారు. బాగా రెడీ అయ్యి రమ్మన్నారు. రెడీ అయ్యి అప్పుడు వెళ్ళాను. అప్పుడు ఎంత నా ఏజ్ ఫార్టీ సిక్స్ ఇయర్స్, ఇప్పుడు నా ఏజ్ సెవెంటీ టూ ఇయర్స్. వెళ్ళాక సికింద్రాబాద్ వరకు మాది టూ వీలర్ అనమాట, వెళ్ళాము. అక్కడ అది డ్రాప్ చేసేసి వాళ్ళు పంపించిన కారులోనూ వెళ్ళామన్నమాట. అప్పుడు అసలు ఆ మొబైలే లేదు, ఓన్లీ ల్యాండ్లైనే అంతే. మరి ఇదంతా ఓన్లీ ఇంటి దగ్గర ల్యాండ్లైన్లో చెప్పినయే అంతే. ఎలా జరిగిందో అని ఆశ్చర్యం వేస్తుంది ఇప్పుడు. వెళ్ళాము. వెళ్ళాక అక్కడికి అందరూను మొత్తం అందరూ స్టాఫ్ అందరూ ఉన్నారు, టెక్నీషియన్స్ అందరూ చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారో లెక్కలేదు, పాతిక మంది వరకు ఉంటారు. ఆ సీరియల్ హీరో హీరోయిన్లు అప్పుడే అవుట్డోర్ లొకేషన్కి వెళ్ళి షూటింగ్ పూర్తి చేసుకుని వచ్చారట. సరే, అప్పుడు వాళ్ళందరినీ ఎదురుగుండా పెట్టి, నాకు నా కెమెరా ఎదురుగుండా పెట్టి నన్ను సిక్స్ క్వశ్చన్స్ అడిగారు. మీకు ఎందుకు నచ్చింది సీరియల్లో, మీకు ఎందుకు రాయాలనిపించింది, ఇంకా ఏంటో మీకు టైం బాగుందా, ఆ టైంలో టెలికాస్ట్ చేస్తే మీకు బాగుందా చూడటానికి అని ఇంకా ఏవో అడిగారు. అడిగితే నేను చెప్పాను, కానీ మీరు హృదయంలోంచి రావాలి, నోట్లోంచి వస్తుంది అంతే ఆన్సరు అని మళ్ళీ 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 ఆ డైలాగులు అవే డైలాగులు చెప్పించారు. ఆఖరికి ఓకే అన్నారు. ఓకే అయ్యాకను ఆ హీరో హీరోయిన్లతోటి అశోకరావు రమ్యశ్రీతోటి ఇవి ఈ బ్యాంగిల్స్ రూపంలో కాకుండా వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు. సమ్ సికింద్రాబాద్లోనూ ఆ గోల్డ్ షాపు గుర్తు రావట్లేదు నాకు ఇప్పుడు, ఆ షాపు నుంచి తెప్పించారు. ఒక నెక్లెస్, ప్లెయిన్ గోల్డ్ నెక్లెస్ ఇచ్చారు. ఇచ్చి అక్కడ వీడియోలు ఫోటోలు అన్నీ తీశారు. మా దగ్గర అసలు ఫోనే లేదు కదా, అవన్నీ తీసుకోవటానికి మాకేమీ లేదు. అలా ఇప్పుడు నేను చెప్పిందంతా కూడా ఎక్కడా రిటర్న్గా లేదు, నా మనస్సులోనే ఉండిపోయింది. అందుకని ఇప్పుడు మనసులో అదంతా ఆలోచించుకుని మీకు చెప్తున్నాను. ఆ తర్వాత మీరు అదే షాప్లో మీకు ఆ నెక్లెస్ నచ్చకపోతే కనుక అదే ఉంచుకోవచ్చు, లేకపోతే మీరు మీ ఇష్టమైన ఆర్టికల్లో ఆర్డర్ ఇచ్చి చేయించుకోవచ్చు అన్నారు. సరేనని అప్పుడు నాకు ఈ రెండు రంగులు ఉన్న నెక్లెస్ ఆల్రెడీ ఉంది నా దగ్గర, దానికి మ్యాచింగ్గా ఉంటాయని చెప్పి ఇవి ఫార్టీ గ్రామ్స్ అయినాయి. ఈ రెండు గాజులు చేయించుకున్నాను. ఇంకా టెన్ గ్రామ్స్ ఉంది కదా, ఇంకా కొంచెం అది ఐదు గ్రాములు వేసేసుకుని పదిహేను గ్రాములు పెట్టి మా వారికి బ్రేస్లెట్ ఒకటి తీసుకున్నాను. అది ఉంది, ఎక్కడో లోపల ఉంది. ఇప్పుడు నాకు ఈ గాజులు చూడగానే సడన్గా ఈ కథ అంతా గుర్తొచ్చి ఇవలాగా వీడియో తీసుకుని నా ఛానల్లో, యూట్యూబ్ ఛానల్లో పెట్టుకోవాలనిపించింది. మీకు అందరికీ కూడా తెలియజేయాలన్న తాపత్రయంతో ఇది తీస్తున్నాను. ఇప్పుడు ఈ మ్యాటర్ అంతా కూడా నేనేమీ రాసుకోలేదు, నా కోసం నేను పెట్టుకునే వీడియోలే ఎక్కువగాను. కానీ ఇన్నాళ్ళ నుంచి నేను అసలు ఇవి తీయలేదు, ఫోటో ఎప్పుడు ఏమీని నేను ఎవరితోనూ షేర్ చేసుకోలేదు ఇలాగ పబ్లిక్గాను. ఇప్పుడు ఏడాది సరిగ్గా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే ఈ గాజులకి సిల్వర్ జూబ్లీ ఇయర్ అనమాట.
ఇంత కథ ఉంది, ఇన్ని మధుర జ్ఞాపకాలు, ఇవి లక్కీ బ్యాంగిల్స్ అని అనుకుంటాను నేనైతేను. ఇలాగే ప్రతి ఏడు కలసం పెట్టినప్పుడల్లా అమ్మవారికి వేస్తాను. మా మనవరాలకు కూడా వేస్తాను. మా మనవరాలు ఇప్పుడు పదకొండేళ్ళ పాప. చిన్నప్పటి నుంచి వేసేస్తున్నాను. లూజుగా ఉన్నా సరే లక్కీ బ్యాంగిల్స్ అమ్మ, బ్యాంగిల్స్ అమ్మ అని అమ్మవారికి ఎప్పుడూ కృతజ్ఞతలు చెప్పుకుంటాను. ఈ న్యూస్ అంతాను వరలక్ష్మి వ్రతం రోజు నియర్లీ ఫోర్ ఫైవ్ ఛానల్స్లో టెలికాస్ట్ చేశారట. నాకు అసలు ఏం తెలీదు, మాకు కేబుల్ లేదు కదా, అదంతా నాకేమీ తెలీదు. ఆ తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ చూసి, Dr.A.S.Nagar అనమాట మాది కాలనీలోను, గుడికి వెళ్ళినప్పుడు ఏంటి నీకు ప్రైజ్ వచ్చింది యాభై గ్రాములు, నీ జన్మ నక్షత్రం ఏంటి అని అడిగితే రేవతి నక్షత్రం అని చెప్పాను. అందరూ ఆశ్చర్యపోవటమే, ఇదంతా నిజంగా ఇస్తారని అనుకోరు కదా ఎవరూను, కానీ నిజంగానే ఇదంతాను వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు కార్డులు, ఇదంతా పెద్ద స్టంట్ అని అంటారు, కానీ అదంతా కరెక్ట్ కాదు, అని నిజంగానే ఇచ్చారు. అలాగే వన్ కేజీ గోల్డ్ మిగతా అందరికీ కూడా ఇచ్చారు. నేను ఆ గోల్డ్ తీసుకోవటానికి వెళ్ళినప్పుడు ఆ తర్వాత విజయవాడ నుంచి ఒక ఆవిడ వచ్చింది. ఇద్దరం కూడా ఒకేసారి వెళ్ళామన్నమాట ఆ గోల్డ్ షాప్కి. అప్పుడు కలిసినప్పుడు తెలిసింది చాలా జెన్యూన్గా చేశారు వారందరూ. నాకైతే గుర్తున్నారు. ఇప్పుడు వారు అసలు ఏం చేస్తున్నారో ఏమో తెలీదు. Thank you Shrimati Kodali Anitha Chowdary గారు. మీ అమ్మాయి స్వాతితో కూడా బాగా మాట్లాడించారు అప్పుడు. అందరూ బాగా గుర్తున్నారు, ఫోటోలు లేవు, అంతా నా మనస్సు నా మనోఫలకంలో ఉన్నది ఇదంతా ఇప్పుడు చెప్పుకుంటున్నాను. మహాలక్ష్మి మాతకి కూడా thanks చెప్పుకున్నాను. బంగారం అంటే లక్ష్మీదేవి కదా. ఈ గాజులకి ఇరవై ఐదేళ్ల చరిత్ర ఉందన్నమాట. అలాగే వేసుకుంటాను, కృతజ్ఞతలు చెప్పుకుంటాను. అదృష్టం, కేవలం అదృష్టం అంతే. జై శ్రీ మహాలక్ష్మి మాత.